Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఎన్ని సినిమాలు అసలు ఆ క్యారెక్టరైజేషన్స్ గట్రా తలుచుకుంటే చాలా న్యాచురల్ గా ఏదో మీరు డైలాగ్ తెచ్చిపెట్టుకుని చెప్పినట్టుగా ఉండదు, లేకపోతే రైటర్ రాసిన డైలాగ్ ఈయన చెప్తున్నాడు రా అని అనిపించినట్టుగా ఏ సినిమాలోని లేదండి. మరి అందులో నాకు ఎంఎస్ నారాయణ గారు మీ గురించి ఒకసారి చెప్పారు, తనంతటి తను చెప్పేస్తాడండి డైలాగు సిచ్యువేషన్లో అని చెప్పి. అసలు మీరు ఇన్నాళ్ల ప్రయాణంలో, ఇన్నాళ్ల మీ కెరీర్లో ఎన్నో మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు. అసలు ఈ ప్రయాణం మీకు ఒకసారి తలుచుకుంటే ఏమనిపిస్తుంది సార్?
అదృష్టమేనండి, గాడ్ బ్లెస్ చేసినట్టు నాకు. ఎందుకంటే నాకు ఇష్టమైన ఫీల్డ్ సినిమా ఫీల్డ్, ఇంకోటి ఏమి చేయడం చేత కాదు, ఇది చేత కాదు అనుకోండి, కనీసం
అదో ఇచ్చారు పంచ్.
కొంత ఇది ఇంట్రెస్ట్ ఫస్ట్.
అవునండి,
ఇష్టమైన దాంట్లో ఈ మాత్రం పేరు తెచ్చుకున్నా అంటే నిజంగా అదృష్టంగా భావిస్తాను, చాలా తృప్తిగానే భావిస్తాను.
అంటే మీరు అసలు ఈ కెరీర్ని ఎక్స్పెక్ట్ చేశారా? ఎక్స్పెక్ట్ చేయింది జరిగిందా, లేకపోతే ఎక్స్పెక్ట్ చేసిందే జరిగిందా?
అంటే కమేడియన్ అవుతా అనుకోలేదండి. ఏదో బావ క్యారెక్టర్లు శరత్ బాబు గారు అది చేసేవారు చూసారా, అలాంటి స్టేజ్ మీద కొంచెం అలాంటివి చేశాను. కామెడీ వేషాలు కూడా చేశాను. బై నేచర్ కొంచెం హ్యూమర్ ఉంది. ఈస్ట్ గోదావరి మేము జోకులు వేసుకోవటం, సరదాగా గడపటం, అది ఇష్టం, సరదాగా ఉండటం అని. అది స్క్రీన్ మీద పెడితే ఎలా ఉంటుంది అని ఉప్పలపాటి నారాయణరావు గారు ఒక వసంత గోకుల్ అని సీరియల్ తీశారు. అందులో ఆ కామెడీకి నేనే చేసుకున్నాను క్యారెక్టర్ని, క్యారెక్టరైజేషన్ నేనే చేసుకుంటే అది 3:30కు వచ్చేది.
క్యారెక్టరైజేషన్ మీరే చేసుకున్నారు.
అయినా కానీ దూరదర్శన్లో పెద్ద క్లిక్ అయింది. యాక్సెప్ట్ చేయరేమో అని కొంతమంది అనుకున్నారు. నేను ఇంకా బ్లైండ్గా వెళ్ళిపోయాను. దానికి పెద్ద ఫ్యాన్ ఫాలోయింగు అని ఇమిటేట్ చేసేవాళ్ళు ఇదంతా ఎక్కువయ్యారు. ఆటో ఎక్కితే ఆటో అతను, ఏదైనా బస్సు ఎక్కితే ఆ కండక్టరు, ఏంటి సార్ అని, ఏంటి 3:30కి ఇలా చూస్తున్నారు, ఎంత వెళ్ళింది ఆ క్యారెక్టర్ అని, బాబ్జీ అనే క్యారెక్టర్ అలాగా అది క్లిక్ అయింది. ఆ తర్వాత కామెడీ ఇదిలోకి వెళ్ళిపోతే అది వంశీ గారు చూసి అవును వాళ్ళు దృష్టి పడ్డారులో, నువ్వు రాసుకోగలవా కొండవలస కొత్త ఆర్టిస్ట్, అంటే చాలా నాటకాలు వేశారు ఆయన, కాకపోతే సినిమాకి కొత్త, ఎక్కడో చూసి తీసుకొచ్చాడు వంశీ గారు.
అవును, కొండవలస లక్ష్మణ్ గారు సీనియర్ యాక్టర్. అవునండి.
మా ఇద్దరికి రాసుకున్నాం అన్నమాట డైలాగ్. అది ఇంచుమించు మెంటల్లీ రిటార్టెడ్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఇలా బిహేవ్ చేస్తుండే ఎక్కడెక్కడ ఆ సందర్భంగా.
<laughs>
అది కూడా దేవుడి దయవల్ల జనం యాక్సెప్ట్ చేశారు. ఇంకా అలాగా కబడ్డీ కబడ్డీ ఇవన్నీ చేసి.
కానీ అసలు ముందు మీరు వంశీ గారితో మీకు పరిచయం, వంశీ గారి గ్రూప్ లో మీరు ఎంటర్ అవ్వడం నాకు గుర్తుంది. మెడ్రాస్ లో మహాలింగపురంలో
వచ్చేవారు కదా, ఏప్రిల్ 1 విడుదల రాస్తున్నప్పుడు వచ్చేవారు కదా మీరు.
రెగ్యులర్ గా వచ్చేవాడిని నేను. ఏవో నా చేత 2-3 సీన్లు కూడా సరదాగా రాయించారు ఆయన. అంటే ఆయనకి ఇంట్రెస్ట్ వంశీ గారికి.
అవును అవును.
అక్కడ మీరు చాలా ప్రామినెంట్ గా ఉండేవారు. వంశీ గారికి మీరంటే చాలా ఇష్టం, చాలా. అసలు మీ అసోసియేషన్ అన్నది ఎట్లా స్టార్ట్ అయిందండి?
అది బోరు కొడద్దు కానీ పెద్ద కథ అండి. క్రాంతి కుమార్ గారు కొత్త వాళ్ళతో అంకుష్ అనే సినిమా చేస్తుంటే అందులో సెలెక్ట్ చేశారు నన్ను.
ఓ.
అప్పుడు కొత్త వాళ్ళు చాలామంది ఫిలిం ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చారు, నేను స్టేజ్ అందులో సెలెక్ట్ చేశాక ఏదో సంథింగ్ ఏదో జరిగి ఆగిపోయింది ఆ సినిమా, షూటింగ్కి వెళ్ళకుండానే. స్రవంతి మూవీస్ రవికిషోర్ గారు, వేమూరి సత్యనారాయణ గారు వీళ్ళందరూ కనెక్టెడ్గానే ఉండేవారు క్రాంతి కుమార్.
అవును, గ్రూప్లో ఉండేవారు.
కొత్త వాళ్ళతో తీద్దాం మహర్షి అని అనుకుంటే ఇది తనికెళ్ళ భరణి గారు డైలాగ్ రైటర్, ఆయన అప్పుడు సెలెక్ట్ చేసిన వాళ్ళు ఒక కుర్రాడు బాగా చేశాడని భరణి గారు, వేమూరి సత్యనారాయణ గారు చెప్పారు వంశీ గారు. అయితే రమ్మనండి మరి ఎలా చెప్పినప్పుడు అంటే ఇంటికి వెళ్ళా, ఆయన కాఫీ ఇచ్చి అదే వంశీ గారిని చూడటం, ఆఫీస్కి వచ్చి అక్కడ ఆయన యాక్సెప్ట్ చేశాడు. ఆయన ఇంకా ఆ తిలక్ అనే క్యారెక్టర్ మహర్షిలో చేశాను, అలా కనెక్ట్ అయ్యాను.
ఓకే. మీరు డిటెక్టివ్ నారదకు కూడా మీరు
ఆ డైలాగ్ రాశా,
డైలాగ్ జిబ్రిష్ లాంగ్వేజ్ కదా అదంతా.
అని రాశాను.
అవును
పెద్ద బాగా ఆడలే సినిమా ఫ్లాప్.
అవునండి. కానీ అది చాలా గొప్ప ప్రయోగం ఉండే ఆ సినిమా
అది ఆయన థాటే వంశీ గారు.
వంశీ గారి తాటే. ఎందుకు మిస్ఫైర్ అయింది అనుకుంటున్నారు సార్ డిటెక్టివ్ నారద?
అది నాకు తెలిసి నా అభిప్రాయం ప్రకారం అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది లాస్ట్లో కాదు గుడ్డలు పెట్టుకున్నా అంటాం అనేది చీట్ చేసినట్టు అయిపోయింది జనాన్ని. అది యాక్సెప్ట్ చేయలేదు. మేము ఏదో జరుగుద్ది అనుకుంటే ఇంత ఏదో ఒక ఫేక్ డ్రామాలో అయిపోయింది.
డ్రామా లాగా.
నేను దాని మూలంగా నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్, ఆ కనెక్షన్స్ అవి సరిగ్గా లేవేమో అని అనిపించింది.
ఓకే ఓకే. అంటే మీరు రాసుకున్నప్పుడు అలా అనిపించలేదా ఈ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ అవుతున్నాయి?
ఉంది ఉంది ఉందండి, ఫీలింగ్ ఉంది ఏమో అనేది ఆయన పర్లేదు అన్నట్టుగా ఆయన చేశారు.
అదే వంశీ గారు కూడా బాగా స్ప్రీలో ఉండేవారు కదా, సక్సెస్ స్ప్రీలో ఉండేవారు ఆయన.
అవునవును అవును. మోహన్ బాబు గారు విపరీతమైన సక్సెస్లో ఉన్నారు అప్పుడు.
అవును,
ఇందులో ఆయన కట్టి పడేసినట్టు ఫైట్లు అవి ఏమి ఉండవు కదా, మంచి పాటలు ఉంటాయి.
ఏమి ఉండవు. అదే అదే, అది మంచి పాటలు ఉంటాయి. వంశీ గారే మ్యూజిక్ అనుకుంటా కదా?
ఒక సాంగ్ వంశీ గారు చేసినట్టు.
వంశీ గారు వచ్చేసారు. ఎగ్జాక్ట్లీ. తర్వాత మళ్ళీ ఏప్రిల్ 1 విడుదల.
నన్ను అడిగారు, నీకు ఏ పాట ఇష్టమయ్యా మామూలుగా ఈ సిట్టింగ్ అప్పుడు ఈ మాట్లాడుకుంటున్నా అడిగారు. సడన్గా ఒక పాట నేను చెప్తానండి, రేపంటి రూపం కంటి అదే పాట ఉంది కదా, అది ఇష్టం అన్న.
అవును. అవునండి.
చాలా ఇష్టాలు ఉన్నాయి ఆత్రేయ గారు రచన. ఆహా అని చెప్పి నువ్వంటి నవ్వుల రువి ఆ దాన్ని ఆయన అలా చేసాడు ఆ పాటని.
అవునండి.
ఆయన వంశీ గారు చేసుకున్నారు.
వంశీ ఆయనకు కూడా ఇష్టం. మీరు చెప్పారని నాకు తెలియదు, ఇప్పుడే సమాచారం నాకు. ఆయన మామూలుగా ఆయనకి ఇష్టం ఓల్డ్ సాంగ్స్ గట్రా బాగా ఇష్టం ఆయనకి. కలెక్షన్ కూడా విపరీతంగా ఉండేది ఆయన దగ్గర. ఏమండి?
అవును, చాలా మెలోడీ అయిన టేస్ట్ అది బాగుంటుంది,
బాగుంటుంది మంచి. అందుకే ఇళయరాజా గారు అన్ని మంచి పాటలు ఆయనకి. మీరు నార్మల్గా అంటే మహర్షిని కూడా, అంటే ఆయన కన్నడంలో హీరోగా చేసిన పర్సన్ అనుకోండి, బట్ మీకు అంటూ అలాంటి ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాల్లో ఒక లీడ్ క్యారెక్టర్ ఒక హీరోగా చేసే అవకాశం ఎప్పుడు రాలేదండి?
నేనా బొమ్మన బ్రదర్స్ చందన సిస్టర్స్ శ్రీనివాసరెడ్డి గారు డైరెక్షన్లో నరేష్ గారితో పాటు ఈక్వల్ క్యారెక్టర్, నేను వన్ ఆఫ్ the heroes.
అవును,
అలాంటివి చేశాను.
అలాంటివి చేశాను.
జాన్ అప్పారావు 40+ అది హీరోగానే చేశాను.
తర్వాత రోజుల్లో ఇదంతా నేను బిగినింగ్ డేస్
తర్వాత బిగినింగ్లో ఏం రాలేదండి. ఏప్రిల్ 1 విడుదల హిట్ అయ్యి విలన్గా భయం వేసింది మాకన్నా కానీ అప్పుడు కూడా వేషాలు రాలేదు.
వేషాలే రాలేదు.
చాలామంది ఎందుకని అడుగుతారు, ఎందుకో నాకు తెలియదు. పిఆర్ లేక, పబ్లిక్ రిలేషన్ లేక, లేకపోతే రమణ మహర్షి గారు అన్నట్టు నీకు ఏది జరగాలో అది జరిగి తీరుతుంది, ఏది జరగకూడదు, నువ్వు ఎంత ప్రయత్నం చేసినా జరగదు అని ఆయన అంటారు కదా, అలాగేమన్నా మన లైఫ్లో అలా ఉంటాయేమో.
అదేలేండి, వేదాంత ధోరణి అన్నది ఎప్పుడైనా మనకు అందుబాటులో ఉండేది, ఏదైనా జరగకపోతే. కానీ బట్ సినిమా ఇండస్ట్రీ అది కాదు కదండి, పిఆర్ మీదే ఎక్కువ ఆధారపడి ఉంటుంది. మీకు పిఆర్ లేదా అసలు?
పిఆర్ ఉన్నా వేషం రాకపోవచ్చండి.
అంతేనా?
ఎందుకు అక్కడ పక్కన పెడతారు, ఆడెవడో కొత్త వాడికి ఇస్తారు, ఏమి అర్థం కాదు ఇది. అది తప్పు కాదు, అదంతే.
అంటే మీకు అలా కెరీర్లో జరిగాయండి
అలాంటి? జరగటం అంటే ఒకటి రెండు జరిగి ఉండొచ్చండి. నేను వేస్తానేమో ఇందులో వేషం డెఫినెట్గా అంటే కాకుండా పోవచ్చు.
జరిగాయా ఊరికే అలాగంటున్నారు?
జరిగినాయి.
అదేలేండి. మీరు నార్మల్గా అంటే చాలా, మీరు స్క్రీన్ మీద ఎంత కలివిడిగా కనిపిస్తారో, ఎంత కలివిడిగా మాట్లాడతారో, ఆఫ్ the screen మీరు అది కాదు, చాలా రిజర్వ్డ్గా ఉంటారు మీరు.
<laughs> సరదాగానే ఉంటాను మ్యాక్సిమం.
అంటే మరీ రాసుకుని పూసుకుని తిరిగే మనిషి కాదు. అది మైనస్ అయిందేమో అనుకుంటున్నాను నేను. సినిమా ఇండస్ట్రీలో అది కావాలి కదా.
అది ఏదో పిర్రలు చూసి పీటలు వేస్తారంటారు కదా, లౌక్యం.
లౌక్యం.
ఇది కొత్త పదం. అలా అది ఆ లౌక్యం పుట్టుకతో రావాలండి. అది ఆ లౌక్యం నాకు లేదు, తెచ్చుకున్న ఎబ్బెట్టుగా ఉంటుంది అది. ఇంతే, మీరు ఎలా బతకాలో అలా బతకడం తప్ప.
కాదు సార్, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వాళ్ళు వెటకారం చమత్కారం వీటన్నిటితో కూడా అటు చాలా లౌక్యులు కదండి. అన్నమాట అనాల్సిన మాట అనరు, ఇంకో మాట అంటారు. అసలు ఎవరిని ఎలాగా ఆకట్టుకోవాలి, ఎవరిని ఎట్లాగా ఇది చెయ్యాలి అన్న వాటిలో చాలా తెలివితేటలు ఉంటాయి కదండి.
అందులో నేను ఒకడిని ఎలా పుట్టాను ఈస్ట్ గోదావరిలో మరి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.